కర్నాటకలో తీవ్ర సంఘటన చోటు చేసుకుంది. కర్నాటకలోని మంగళూరులో తన పొరుగింట్లో ఉండే మురళీ ప్రసాద్ పై హత్యాయత్నానికి ఒక వ్యక్తి పాల్పడ్డాడు. బీజై కాఫీ కాల్లో బైక్పై వెళుతున్న మురళీ ప్రసాద్ను ఒక వ్యక్తి కారులో వేగంగా వచ్చి ఢీకొట్టాడు. అటుగా వెళుతున్న మహిళ కూడా కారు ఢీకొనడంతో ఆమె ఓ ఇంటి గోడకు తలకిందులుగా వేలాడారు. మురళీ ప్రసాద్తో పాటు ఆ మహిళ కూడా తీవ్రంగా గాయాల పాలయ్యారు. అయితే స్థానికులు సంఘటనా స్థలానికి చేరుకొని వెంటనే తలకిందులుగా వేలాడుతున్న ఆ మహిళకు గోడపై నుంచి కిందకు దింపి ప్రథమ చికిత్సలు చేశారు. ఈ విషయాన్ని తెలుసుకున్న పోలీసులు సంఘటనా స్థలంలోకి చేరుకొని విచారించి కేసు నమోదు చేసుకొని దర్యాప్తు చేస్తున్నట్లు పేర్కొన్నారు. కారు ఢీకొని తలకిందులుగా వేలాడుతున్న మహిళను బంధువులు, పోలీసులు దగ్గరలోని ఆసుపత్రికి తరలించారు. అయితే మురళీ ప్రసాద్ బైక్పై వెళుతుండగా హత్యాయత్నానికి చే చేయడానికి వచ్చారని ఆయన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకొని దర్యాప్తు చేస్తున్నామని వివరించారు.